మనం కాఫీ పౌడర్స్, తేనెలు లేకపోతే సాసులు లాంటివి కొన్నప్పుడు ఇలాంటి glass jars వస్తూ ఉంటాయి కదండి. వీటినైతే ఎవ్వరూ పాడేయం కదా, దేనికైనా యూజ్ చేసుకుంటూ ఉంటాము. సో మనం రెగ్యులర్గా యూజ్ చేసే కాకుండా ఇంకా మంచి మంచి డిఐవైస్ అయితే ఈరోజు వీడియోలో షేర్ చేస్తానండి. లాస్ట్ వరకు చూసి ఏ ఐడియా బాగా నచ్చింది అనేది కామెంట్ చేయండి. సో ఫస్ట్ ఐడియా చూసేద్దాము. ఫస్ట్ ఇలాంటి గ్లాస్ జార్ తీసుకుని దీనికి చుట్టూ కూడా ఈ జూట్ రోప్ అయితే ఇలా చుట్టేసుకుంటున్నానండి. కురుపూస అంటాం కదా, అది మనం ఏవైనా కిరాణా షాప్లో కొన్నప్పుడు ఇలాంటి జూట్ రోప్ వస్తూ ఉంటుంది కదండి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే మనం కొన్నా కూడా జస్ట్ ఈ బండిల్ 10 రూపీస్ ఉంటుందండి. నేను వీడియోలో చూపిస్తున్నటువంటి బండిల్ అనేది 10 రూపీస్ ఉంటుందండి. ఒకవేళ కురుపూస లేకపోతే కనుక మనం దీని చుట్టూ ఉలెన్ కూడా చుట్టుకోవచ్చు, లేకపోతే ఏదైనా బాగున్నటువంటి సాటిన్ రిబ్బన్స్ అయినా కూడా చుట్టుకోవచ్చు అండి. చాలా అందంగా ఉంటుంది. సో ఈ కురుపూసని ఈ జార్ చుట్టూ కూడా గ్లూగన్ హెల్ప్ తోటి చుట్టేసుకుంటున్నాను. నార్మల్ ఫెవికల్తో కూడా అతుక్కుంటుందండి, కొంచెం టైం పడుతుంది, బట్ నార్మల్ ఫెవికల్తో కూడా మీరు ఈ డిఐవై అనేది ట్రై చేయొచ్చు. మొత్తం చుట్టేసుకున్న తర్వాత అక్కడక్కడ నా దగ్గర ఇలా హాఫ్ పెరల్స్ ఉంటే మధ్య మధ్యలో ఇలాగ అతికించేసుకుంటున్నాను. అంతేనండి, మంచి డిఐవై అయితే రెడీ అయిపోయినట్టే. ఇలాంటి గ్లాస్ జార్ పోట్స్ కొనాలంటే బయట చాలా కాస్ట్ ఉంటాయండి. బట్ ఇంట్లో మనం తయారు చేసుకుంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. దీంట్లో మీరు వాటర్ కానివ్వండి, లేకపోతే సాయిల్ కానివ్వండి వేసుకుని చక్కగా మొక్కలు పెంచుకోవడానికి యూజ్ చేసుకోవచ్చండి. ఇలాంటివి కిచెన్లో లేకపోతే హాల్లో పెట్టుకుంటే చూడడానికి చాలా బాగుంటాయి. డైరెక్ట్గా గ్లాస్ జార్ పెట్టేదానికంటే కూడా ఇలా పెట్టడం వల్ల ఇంకా అందంగా కనిపిస్తుంది. నచ్చితే కనుక లైక్ చేయండి. ఐడియా నెంబర్ 2, ఇక్కడ ఒక గిఫ్ట్ పేపర్ తీసుకుని గ్లాస్ జార్ చుట్టూ ఎంతైతే సరిపోతుందో దాని విధంగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు గ్లాస్ జార్ చుట్టూ కూడా ఇలా గమ్ అప్లై చేసుకోవాలి. గిఫ్ట్ పేపర్ ప్లేస్లో మీరు గ్లిటర్ షీట్ అయినా లేకపోతే ఏదైనా కాటన్ క్లాత్ ఉన్నా కూడా తీసుకోవచ్చు. గమ్ అప్లై చేసుకున్న తర్వాత దీని చుట్టూ వీడియోలో చూపిస్తున్న విధంగా గిఫ్ట్ పేపర్ అయితే అతికించేసుకున్నాను. ఎక్స్ట్రా ఉన్నది ఇలా బ్యాక్ సైడ్ కార్నర్స్లో కట్ చేసి బ్యాక్ సైడ్ తిప్పుకుంటే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందండి. ఇప్పుడు దీనిపైన నా దగ్గర ఒక సాటిన్ రిబ్బన్ ఉంటే ఇలా పై వైపున మాత్రం ముడి వేసేసుకుని ఇలా చిన్న కుచ్చు కింద పెట్టేసుకుంటున్నానండి. ఇలా ముడి వేసేసుకుంటున్నాను. మనం నార్మల్ ముడి వేస్తాం కదండి, పిల్లలకి కుచ్చులు పెడుతూ ఉంటాం కదా, సో ఆ విధంగా ముడి వేసుకున్నాను. అంతేనండి, చాలా ఈజీగా మంచి డిఐవై అయితే రెడీ అయిపోయింది. దీన్ని మీరు పెన్ స్టాండ్ కింద లేకపోతే కిచెన్లో స్పూన్స్ లాంటివి పెట్టుకోవడానికి కూడా యూస్ చేసుకోవచ్చు. లేదు అంటే అగైన్ మీరు ప్లాంట్స్ వేసుకోవడానికి కూడా యూస్ చేసుకోవచ్చు అండి. చాలా అందంగా ఉంటుంది. గిఫ్ట్ పేపర్ వేసేటప్పటికి చూసారా ఎంత లుక్ వచ్చిందో. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఐడియా నెంబర్ 3, ఒక జోట్రోప్ తీసుకున్నానండి. దీని ప్లేస్లో మీరు ఉలెన్ కూడా తీసుకోవచ్చు, కానీ ఉలెన్ కొంచెం స్ట్రాంగ్గా ఉండే విధంగా తీసుకోవాలి. లేదు అంటే ఇలా జూట్ రోప్ తీసుకుని ఇలా ముడివేసుకున్నాను. గట్టిగా ముడివేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పెట్టేసుకున్న తర్వాత ముడి వేసింది మీ వైపు ఉండేలా చూసుకుని జస్ట్ ఇలా ట్విస్ట్ చేసి మధ్యలోకి పెట్టేయాలి. జస్ట్ మనం ఒక ట్విస్ట్ చేస్తాం అంతేనండి. మధ్యలోకి పెట్టేసి సెట్ చేసుకోవాలి నీట్గా. సెట్ చేసుకున్న తర్వాత మధ్యలో మీకు ఇలాగ క్రాస్ షేప్లో వచ్చింది కదండి, ఆ క్రాస్లో మధ్యలో ఉండే విధంగా ఈ గ్లాస్ జార్ అయితే పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత వెనకాల ఉన్నటువంటి దారాన్ని మధ్యలో ఉన్న దాంట్లో నుంచి బయటికి తీసుకురావాలి. ఇప్పుడు మళ్ళీ దాన్ని ఇలా ముందుకు వేసుకోవాలి, గ్లాస్ జార్కి ముందుకు వేసుకోవాలి.
ఇప్పుడు గ్లాస్ జార్ పక్కన ఉన్నటువంటి దారాన్ని పట్టుకొని ఈ చివరున్న దాన్ని కింద నుంచి పైకి తీసుకురావాలండి. అంతేనండి, చిన్న సైజు లాంతర్ లాగా కనిపిస్తుంది కదా. ఇలాంటివి కూడా మనం బయట దివాళీ టైమ్స్లో కొంటూ ఉంటాము, చాలా కాస్ట్ ఉంటాయి. బట్ ఇవి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. దీంట్లో అగైన్ మీరు కావాలంటే ప్లాంట్స్ వేసుకోవచ్చు, లేదంటే ఆర్టిఫిషియల్ లైట్స్, దియా లైట్స్ వస్తూ ఉంటాయి కదా, వాటిని పెట్టుకుని ఇంటిని అందంగా డెకరేట్ చేసుకోవచ్చండి. ఎప్పుడైనా మీ ఇంట్లో పార్టీస్, ఫంక్షన్స్ ఉన్నప్పుడు లేకపోతే దివాళీ టైంలో కానీ వాడుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి. ఐడియా నెంబర్ 4, మనం ఏదైనా ఒక బ్రాండ్ యూస్ చేస్తున్నప్పుడు సాధారణంగా అవే వాడుతూ ఉంటాం కదండి, కాఫీ పౌడర్స్ అయినా లేకపోతే ఇలా హనీ అయినా కూడా. సో అలాంటప్పుడు అయిపోయిన వెంటనే మళ్ళీ ఇంకోటి తెస్తూ ఉంటాము. ఇలాంటి జార్స్ అనేవి మన దగ్గర చాలానే ఉంటూ ఉంటాయి. చాలామంది ఏంటంటే ఎక్కువగా అన్ని పప్పులు అన్నీ వేసుకోవడానికి బాగుంటాయి అన్నట్టు ఎక్కువ కలెక్ట్ చేస్తూ కూడా ఉంటారు. సో అలాంటి టైంలో డైరెక్ట్గా మనం ఇలాగే పెట్టేయకుండా దీని మీద ఉన్నటువంటి లేబుల్ని ఇలా ఎక్కువగా కాల్చాలండి. కొంచెం కాల్చి తీస్తే మళ్ళీ మధ్యలోంచి రాదు. బాగా ఎక్కువగా వీడియోలో చూపిస్తున్నట్టు విధంగా కాల్చేసి కార్నర్లో పట్టుకుని లాగితే ఈజీగా ఈ లేబుల్ అనేది రిమూవ్ అయిపోతుందండి. లేబుల్ రిమూవ్ అయిపోయిన తర్వాత నీట్గా మనం నార్మల్గా కడిగినట్టు కడిగేస్తే ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనకు కావాల్సినట్టు ఇంట్లో ఉండేటువంటి ఈ గ్రాసరీస్ లాంటివి వేసుకుని ఆర్గనైజ్ చేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఈ glass jars మనం విడిగా కొంటే కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటాయి. బట్ ఇలా అయిపోయిన వాటిని మనం వాడుకుంటే అన్ని డబ్బాలు ఒకే రకంగా ఉండి నీట్గా అనిపిస్తుంది కదా. మనం విడిగా సెట్ కొన్నా కూడా చాలా కాస్ట్ ఉంటాయి, దానికంటే చాలా బెస్ట్ అండి. నచ్చితే కనుక లైక్.
ఐడియా నెంబర్ 5, సాస్ కొన్నప్పుడు ఇలాంటి బాటిల్స్ వస్తూ ఉంటాయి కదండి. ఇది ఒకటి తీసుకొని పైన లేబుల్ రిమూవ్ చేసేసాను. ఇప్పుడు ఇలా 2000 వెడల్పు ప్లాస్టర్ ఉంటుంది కదా, సో ఆ ప్లాస్టర్ని క్రాస్గా చుట్టుకోవాలండి. మధ్యలో గ్యాప్ వదులుకుంటూ కొంచెం ఒక 1 ఇంచ్ వరకు గ్యాప్ వదులుకుంటూ ఇలా క్రాస్గా చుట్టుకోవాలి. వైట్ ప్లాస్టర్ కనిపించట్లేదు, బట్ ఫైనల్ లుక్ చూసేటప్పటికి మీకు అర్థమవుతుంది నేను ఏ విధంగా చుట్టుకున్నాను అని చెప్పేసి. గట్టిగా లాగి మనం చుట్టినట్లయితే ఈజీగా చుట్టుకుంటుందండి, లేకపోతే గ్యాప్ అనేది ఒక్కొక్క చోట ఎక్కువ ఒక్కొక్క చోట తక్కువ అలా వచ్చేస్తుంది. సో మినిమం ఒక 1 ఇంచ్ గ్యాప్ ఉండేలాగా క్రాస్గా చివరి వరకు చుట్టేసుకోవాలి. ఇప్పుడు చివరిన ప్లాస్టర్ అనేది కట్ చేసేసిన తర్వాత మనం ప్లాస్టర్ చుట్టిన ప్లేస్ కాకుండా మిగిలిన ప్లేస్లో మీకు నచ్చిన కలర్ మీరు వేసుకోవచ్చండి. మీ దగ్గర ఏ కలర్ ఉంటే ఆ కలరు. ప్రజెంట్ నా దగ్గర ఈ ప్యారెట్ గ్రీన్ కలర్ ఉంటే దీంతో ఇలా పెయింట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు పెయింట్ కంప్లీట్గా డ్రై అయిపోయిన తర్వాత ప్లాస్టర్ అనేది రిమూవ్ చేసుకోవాలి. రిమూవ్ చేసిన తర్వాత చూసారు కదా లుక్ ఎంత బాగుందో, మంచి ఫ్లవర్ వేజ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలాంటి సాస్ బాటిల్స్ లాంటివి పడేస్తూ ఉంటాం కదా, పప్పులు లాంటివి వేసుకోవడానికి యూజ్ అవ్వదని చెప్పి. సో అలా పడేయకుండా మనం ఇలా ఫ్లవర్ వేజ్ లాగా యూజ్ చేసుకోవచ్చండి. హాల్లో కానివ్వండి లేకపోతే కిచెన్లో కానివ్వండి పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. లేదు అంటే అగైన్ మీరు సాయిల్ కానీ లేకపోతే వాటర్ కానీ వేసుకొని మనీ ప్లాంట్ లాంటివి ఇండోర్ ప్లాంట్స్ ఏవైనా కానీ మీరు గ్రో చేసుకోవచ్చు. నచ్చితే కనుక లైక్ చేయండి.
ఐడియా నెంబర్ 6, వీటి మీద ఉన్నటువంటి మూతలు కూడా పడేయకుండా మంచి డిఐవై అయితే షేర్ చేస్తానండి. ఫస్ట్ ఈ మూత చుట్టూ కూడా ఇలా బ్లాక్ కలర్ పెయింట్ అయితే వేసుకుంటున్నాను. ఇది కంప్లీట్గా డ్రై అయిపోయిన తర్వాత నా దగ్గర ఇలా గోల్డ్ కలర్ బీడ్ చైన్ ఉందండి. సో అది మధ్యలో ఇలా లైన్గా వచ్చింది కదా రౌండ్. సో ఆ రౌండ్లో ఫస్ట్ గమ్ అప్లై చేసుకుని గోల్డ్ కలర్ బీడ్ చైన్ అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఈ చైన్స్ లాంటివి లేకపోతే ఏవైనా స్టోన్స్ లేకపోతే పాత బ్లౌజెస్వి డ్రెస్సెస్ ఏమైనా స్టోన్స్ ఉంటే వాటిని కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇలాగే వేయాలని ఏమీ లేదు. సో ఒక స్టెప్ ఇలా చైన్ పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ చుట్టూ ఇంకొక స్టెప్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ రెండింటి మధ్యలో గ్యాప్ ఉంది కదండి. సో ఆ గ్యాప్ ఫిల్ చేయడం కోసం నా దగ్గర ఇలా హాఫ్ వైట్ పెరల్స్ ఉన్నాయండి. దాన్ని మధ్య మధ్యలో ఇలాగా పెట్టేసుకుంటున్నాను. అలాగే లోపల వైపు చైన్ లోపల వైపు కూడా మధ్య మధ్యలో ఈ హాఫ్ పెరల్ పెట్టేసుకుంటున్నానండి. సో ఇలా మీకు నచ్చిన విధంగా మీరు అయితే డెకరేట్ చేసుకోవచ్చు. అంతేనండి, మంచి దియా స్టాండ్ అయితే రెడీ అయిపోయింది. దీని
పాడేసే మూతలతో చూసారు కదా ఎంత ఈజీగా దియా స్టాండ్ రెడీ అయిపోయిందో. మీరు దీని మీద దీపాలైనా పెట్టుకోవచ్చు, లేకపోతే ఆర్టిఫిషియల్ దీపాలు వస్తాయి కదండి అవైనా పెట్టచ్చు. లేదంటే చిన్న చిన్న విగ్రహాలు మీ దగ్గర ఏవైనా ఉంటే అవి కూడా పెట్టుకొని అలంకరించుకోవచ్చండి. చాలా అందంగా ఉంటుంది. ఈరోజు ఐడియాస్లో మీకు ఏ ఐడియా బాగా నచ్చింది అనేది కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ చేయండి. సో మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.